మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రముల కృతజ్ఞతలు చెల్లించుతున్నానయ్యా. ఈ యొక్క మందిరములో తండ్రి ప్రభా నేను మోకరించి ప్రభా నేను ప్రార్థిస్తున్నాను. ప్రభా తండ్రుగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ప్రదక్షమైన మా తండ్రి నేను ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థన పరలోకములో నీ పాదాలంతన చేర్చుకునండి. ప్రభా ఇక్కడే ఇక్కడే మీరే ఇప్పుడే ప్రదక్షిణమయ్యి నేను ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా చేస్తున్న ఈ ప్రార్థనకని ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరైతే ఈ భూలోకములో మానవునికి అధికారం ఉన్నదని తండ్రి మీరు చెప్పి ఉన్నారు. ప్రభా ఈ ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. అది మీరు చెప్పిన దానిని బట్టి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ మందిరంలో నేను మోకరించి ప్రభా ఈ ప్రార్థన పరలోకంలో నీ పాదములతన చేర్చుకుని దీనికి ప్రతిఫలం దయచేయండి. ఎందరో అనారోగ్యంతో ఉన్నారు తండ్రి, హాస్పిటల్ పాలవుతున్నారు తండ్రి. ప్రభా వారికి శాంతి సమాధానం లేదయ్యా. ప్రభా ప్రభ ఒక్కరికొకరు సాయం చేయండి మీరు చెప్పారు తండ్రి. ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి అన్నారు. అలాగనే తండ్రి ప్రభ మీరు ఈ భూలోకంలోకి వచ్చి ప్రభ అందరినీ ప్రేమించి అందరూ నా వారిని తండ్రి ప్రభ మీరు భావించి ప్రతి ఒక్కరిని మీరు మార్చారు. అలాగనే భూలోకములో మానవునికే అధికారం ఉన్నదని మీరు జీవించారు. దానిని బట్టే మేము విశ్వాసముతో ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా నేను ప్రార్థిస్తున్న వాడై ఉన్నాను. ఈ ప్రార్థన పరలోకములో నీ పాదములతన చేర్చుకుని దీనికి నీ ప్రతిఫలము దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది నేను ప్రార్థిస్తుందాన్ని బట్టి కాదు, కానీ నీ నామమును బట్టే నెరవేర్చున ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా తండ్రి ప్రభా డాక్టర్ ఉదయంలో మీరు ఇమిడి ఉండి వారికి తండ్రి ఏ ఔషధం ఇస్తే తగ్గుతున్నదని మీకు తెలుసుకోమట్టుగా అటువంటి ఔషధం ఇచ్చి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరైతే మందు వాడకుండా కూడా జబ్బు మాన్పివేస్తానని చెప్పారు, అలాగనే చేశారు తండ్రి. ప్రభా కుష్ఠరోగుల్ని తండ్రి మీరు స్వస్థపరిచారు. ప్రభా కుంటివారిని నడిపించారు, సూపు లేని వారికి సూపునిచ్చారు. ప్రభా ఎందరినో తండ్రి మీరు లేవనెత్తి స్వస్థపరిచారు తండ్రి. అలాగనే ప్రభా నేను చేస్తున్నాను విశ్వాసముతో ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా ఈ ప్రార్థన ఈ ప్రార్థన పరలోకములో నీ పాదనద్దన చేర్చుకుని దీనికి నీ ప్రతిఫలము దయచేయమని నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఏసయ్యా, ఏసయ్యా, నీ సహాయం దయచేయండి అయ్యా తండ్రి.
తండ్రుగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ప్రదక్షమైన మా తండ్రి, ఈ ప్రార్థనలన్నింటికి నెరవేర్పులు దయచేయండి. ఎందరో చదువులు చదివి నిరుద్యోగులైన వారు జాబులు లేక ఎదురు చూస్తున్నారా తండ్రి. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేస్తున్న తండ్రి, చక్కటన జాబులు ఏర్పాటు చేయడం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎందరో యుక్త వయసుకు వచ్చి తండ్రి వివాహము లేక ఎదురు చూస్తున్నారు తండ్రి. ఈ భూలోకములో భూమిని ఆకాశములను మీరు సృష్టించి, ఈ భూమి మీద తండ్రి ప్రప్ప మీరు మానవులను సృష్టించి, ఆ మానవుడు తండ్రి ఒంటరిగా ఉండటం మీకు ఇష్టం లేక ప్రప్ప ఎముకలో ఎముకు మాసముల మాసము తీసి తండ్రి స్త్రీని ఏర్పాటు చేశారు. అలాగని తండ్రి మా భూలోకముల తండ్రి ఏ మానవుడు కూడా ఒంటరిగా ఉంటాకి మీకు ఇష్టం లేక తండ్రి అనేకులని తండ్రి ప్రప్ప చేత చేతలుగా మీరు ఏర్పాటు చేశారు. అదే విధముగా తండ్రి ఇప్పుడు కూడా ఇంకా ఎందరో తండ్రి యుక్త వయసుకు వచ్చి తండ్రి విడిడిగా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని వారందరికీ కూడా జంటలు ఏర్పాటు చేయడం ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రప్ప. అలాగనే నాయన ప్రప్ప ఎందరో తండ్రి ప్రప్ప చదువులు చదివి నిరుద్యోగులైన వారు ఎందరో ఉన్నారు, వారికి చక్కటన జాబులు ఏర్పాటు చేయండి. అలాగనే తండ్రి తల్లి తండ్రిని కూడా తండ్రి ప్రేమించాలనంటే వారు ఎందరో ఉన్నారు. అటువంటి వారు హృదయములు మీరు కదలచండి, మార్చండి, ప్రేమను దయచేయండి ప్రప్ప. అలాగనే నాయన ప్రప్ప ఇంకా ఎందరో మా కొరకు ప్రార్థన చేయండి అని అడిగిన వారు ఎందరో ఉన్నారు. వారిని కూడా తండ్రి అందరిని కూడా నీకు అప్పగిస్తున్నాను. ఎవరైతే ఉదయపూర్వకముగా అడిగారు, ఆత్మపూర్వకముగా అడిగారు తండ్రి, వారందరి కొరకులు నెరవేర్చండి. వారందరి మనసులో ఆలోచన సమత్తును సఫలము జరిపించడం ప్రార్థిస్తున్నాను. వారు అడుగుతున్నప్పుడు మీరు వింటూనే ఉన్నారు. ఇప్పుడు తండ్రి నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఈ ప్రార్థన పరలోకుల నీ పాదాలను చేర్చుకుని దీనికి నీ ప్రతిఫలముగా ప్రభ ప్రతి బిడ్డకి తండ్రి విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఎవరైతే ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకము విశ్వాసముతో ఈ ఛానల్లో ఏకీవిస్తున్నారో, ఉదయముగా ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకంగా నమ్మి ఆత్మ విశ్వాసముతో ఏకీవిస్తున్నారు, వారందరికీ కూడా విజయం దయచేసి వారిని అరచేతి ఎత్తు పట్టును జీవించమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్య పాదాల పట్టుకుని బతిమాలు పెట్టుకుంటున్నాను పరమా తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారి కృప, దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహాసమును సదాకాలమును అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. మరణాత. దేవునికి అందరికి కూడా మరణాత.